ఇక్కడ మగపిల్లవాడి సంగతి చెబుతున్నాం మనం. మగపిల్లవాడికి బ్రహ్మచారికి ఒంటి మీద ఏమీ లేకపోయినా దైవశక్తి లోపలికి వెళ్తుంది.
ఓకే.
ఆడవాళ్ళకి మాత్రమే గోల్డ్ తప్పనిసరి అని చెప్పాను నేను. ఎందుకంటే ఆడవాళ్ళు వస్త్రాలు లేకుండా ఉండరు కదా, ఆ గోల్డ్ ఆకర్షిస్తూ ఉంటుంది కదా దైవశక్తిని, తద్వారా వాళ్ళ శరీరంలోకి పోతుంది. మగపిల్లవాడికి అసలు షర్ట్, ఇప్పుడు కేరళ వెళ్తారు మీరు, తమిళనాడు వెళ్తారు, షర్ట్ ఉండదు. షర్ట్ తీసి ఒకరు దర్శనం చేసుకోవాలి. ఎందుకు? అక్కడ ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ బాడీలో పోవడం కోసం. వాడికి అక్కడ బంగారంతో పనే ఉంది, డైరెక్ట్ ఓపెన్గా బాడీ ఉంది కదా, అవునా? సో అట్లాంటప్పుడు బంగారం అక్కర్లేదు. ఈ బంగారం కూడా రెండే రెండు చోట్ల ఉంటాయి. ఎక్కడంటే చెవులకి, ఇంకెక్కడ ఉంగరాలు బొంగరాలు ఉండవు. వాడి మెడలో చైన్లు గీన్లు ఆ తర్వాత తర్వాత ఫ్యాషన్ అయిపోయింది. కానీ కేవలం ఇప్పటికీ విలేజెస్లో చూడండి, మగపిల్లలు కూడా చెవులు కుట్టించేవాడు ఉంటారు, ముక్కు కుట్టించేవాడు ఉంటారు. అది ముక్కు కాడ ముక్కు కాడ అని చెప్పి ఏం ఎగతాళి చేస్తున్నారని చెప్పి మానేశారు.
ఓకే.
పూర్వకాలంలో ముక్కు కుట్టించేవాళ్ళు మగపిల్లలు కూడా. మా చిన్నప్పుడు మేము చూసాం చాలామందికి. సో brahmachari నియమాలు ఇలా ఉంటాయి.